Welcome back to News Agenda. Yes, good morning అండి శ్రీధర్ రెడ్డి గారు.
గుడ్ మార్నింగ్ అండి.
శ్రీధర్ రెడ్డి గారు, ఏం జరిగింది, ఏం జరగబోతోంది? ఇంకో 2 సంవత్సరాలు Hyderabad ని ఉమ్మడి రాజధానిగా ఉంచాలి అంటూ కేంద్రాన్ని కోరతామని చెప్తున్నారు. కేంద్రం అంగీకరించే అవకాశం ఉంటుందా? ఇప్పటికే విభజన హామీలకు సంబంధించి అమలు చేయాలని పదే పదే పలు సందర్భాల్లో ఢిల్లీకి వెళ్ళినటువంటి, అత్యధిక సార్లు ఢిల్లీకి వెళ్ళి ప్రధానిని లేదంటే అమిత్ షాని కలిసినటువంటి సీఎంలో మొట్టమొదటి ప్లేస్లో ఉన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఇట్లా అనేక సందర్భాల్లో మాట్లాడినప్పుడు జరగనివనేది ఇప్పుడు 2 నెలల్లో మళ్ళీ ఉమ్మడి రాజధానిగా 2 సంవత్సరాలు ఇవ్వాలని చెప్పడం ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు కరెక్ట్ అనే ప్రశ్న ఒకటి వస్తా ఉంది. ఏం చెప్తారు?
మేడం నమస్కారం అండి, ప్రేక్షకులకు నమస్కారం, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా నాగార్జున గారు పసుపు చొక్కా వేసుకొని వచ్చి అనలిస్ట్ గా మాట్లాడితే బాగుంటుందండి. ఆయన సత్యదూరమైన మాటలు పదే పదే మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు మాట్లాడుతూ ఉంటారో అర్థం కాదు. ఎవడో ఇల్లిటరేట్, ఒక్క నిమిషం
తప్పే ఉందో ఒకటి చెప్పండి.
నేను మాట్లాడిన దాంట్లో తప్పు చెప్పండి సార్.
మేడం, అదే వస్తున్నాను కదా.
బులుగు చొక్కా వేసుకుంటే మీతో మాట్లాడినట్టు,
ఎవడో పసుపు చొక్కా కోసం వేసుకొని మాట్లాడే
అంటే మీకు అనుకూలంగా మాట్లాడితే బులుగు చొక్కా వేసుకున్నట్టు అనమాట.
అదేనండి, 600 కోట్ల రూపాయలు సలహాదారులకు ఎవడు ఎట్లా ఖర్చు అవుతుందండి? ఏ విధంగా ఖర్చు అవుతుంది?
అయిందండి, లెక్కలతో సహా చూపించారు కదా మొన్న.
ఎవడాడు చూపించింది? వాడికి చదువు ఉందా?
మీరు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి సార్. మరి మీరు ఎందుకు శ్వేతపత్రం రిలీజ్ చేయట్లేదు?
నేను అదే చెప్తున్నానండి, నేను అదే చెప్తున్నా నాగార్జున గారు, నేను అదే చెప్తున్నా.
చెప్పండి చెప్పండి.
సలహాదారులు తెలుగుదేశం హయాంలో 48 మంది ఉన్నారు, ఇవాళ 42 మంది ఉన్నారు. 42 మందికి కూడా ఏ జీతాలు ఇస్తున్నాం? 2018లో Chandrababu నాయుడు గారు జీవో నంబర్ 80 ఇచ్చిన దాని ప్రకారం ఆ డబ్బులే ఇస్తున్నాం, 3,82,000 అన్ని కలిపి 6 కేటగిరీలో ఉన్న వాళ్ళకి. క్యూ కేటగిరీలో 2,75,000 వెళ్తా ఉంది.
89 మంది కాదా ప్రభుత్వ సలహాదారులు?
ఏంటండి 89 మంది కాదు, 42 మంది.
89 మంది కాదండి, మిగతా వాళ్ళంతానండి
మిగతా వాళ్ళు అంటే ఏంటండి మిగతా వాళ్ళు ఏంటి?
రకరకాల వాటిల్లో ఉన్నారు కదా సార్. ఇప్పుడు
ఎక్కడున్నారు?
ఎంతమంది ఉన్నారు? మీరు మీ లిస్టు మొన్న బయట పెట్టారు. మీరు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి సార్. ఇప్పుడు అంతమంది కాదు, మీరు చెప్పినట్టు 40 మందే.
నేను అదే చెబుతున్నానండి. శ్వేతపత్ర మీరు ఎవడో తీసుకొచ్చిన దాన్ని నెత్తినేసుకొని మీరు దాన్ని అనలిస్ట్ గా మాట్లాడటం
పోనీ మీరు
కాదండి,
అనేది పద్ధతి కాదు.
చెప్పింది తీసుకోమంటారా శ్రీధర్ రెడ్డి గారు?
మీరు చెప్పండి. పోనీ నాది పొరపాటు అనండి, మీరు ఇవ్వండి. ఎన్ని కోట్లు ఖర్చు అయిందండి ఇప్పటికి సలహాదారులకు ఒక మాట చెప్పండి పోనీ.
ఏమండి, సలహాదారికి ఒక్కొక్కరు 42 మంది ఉన్నారు. 42 మందికి ఒక్కొక్కరికి నెలకు 3,82,000 6 కేటగిరీలో ఉంటాయి, 2,75,000 క్యూ కేటగిరీలో ఉంటాయి. అంతేగాని ఎక్కువ ఖర్చు కాదు, ఖర్చు చేయటానికి వీలు లేదు. వాళ్ళ ఆఫీస్ కూడా ఛాంబర్ ఇస్తారు, అందుట్లో ఓఎస్డి ఉంటారు. ఓఎస్డి ఉంటే కూడా ఈ 2,75,000 నుంచి 3,82,000 నుంచి పట్టుకొని ఇస్తారు. సో మీరు ఊరికే ఏది పడితే అది మాట్లాడేసేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసేసి చేయకూడదండి. తర్వాత ఇంకో మాట మాట్లాడుతూ ఉన్నారు, తెలుగుదేశం ఏదేదో చేసేసింది, జగన్ గారు ఏం చేయలేదు, 5,000 కోట్ల రూపాయలు పెట్టేసేసి చేయొచ్చు కదా, లేకపోతే మా రైతులకు ఇచ్చింది చట్టాన్ని
తెలుగుదేశం పార్టీ చేసిందని కూడా ఆయన చెప్పలేదు. పదవీ కాలంలో రాజధాని చేయలేదని చెప్పున్నారు.
చెప్పలేదండి, సగంలో వదిలేసి వెళ్ళిపోయిందని చెప్పాను నేను.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి,
తెలుగుదేశం చేసిందని చెప్పలేదు.
మీరు మీ కళ్ళజోడు తీసి పక్కన పెట్టి కాస్త ఆలోచించండి సార్.
ఒక్క నిమిషం అండి.
బ్లూ
రైతులకి ఇచ్చిన అగ్రిమెంట్ మార్చడానికి వీలు లేదని చెబుతున్నారు. భారతదేశ రాజ్యాంగాన్నే 70-80 సార్లు మార్చుకున్నాం మనం.
100%. కానీ అగ్రిమెంట్లు మారవండి, అగ్రిమెంట్లు మారవు.
సో అగ్రిమెంట్ సార్,
రాజ్యాంగాన్ని మార్చుకోవచ్చు, అసెంబ్లీలో చేసినటువంటి తీర్మానాలను మార్చుకోవచ్చు, కానీ అగ్రిమెంట్లు మార్చడానికి అవకాశం లేదండి.
అగ్రిమెంట్ అయ్యా నాగార్జున
లీగల్ నాలెడ్జ్ కొంచెమన్నా ఉంటే చెప్పండి.
గారు, నేను అదే చెప్తున్నా.
చెప్పండి.
ఇదే తెలుగుదేశం ప్రభుత్వం 1983-84 టైంలో అదే అమరావతి ప్రాంతానికి పక్కనున్న ఎర్రబాలెం దగ్గర టైర్ల ఫ్యాక్టరీ పెడతాము, హౌసింగ్ సొసైటీ కడతామని చెప్పి రైతుల దగ్గర అగ్రిమెంట్ చేసి ఈ రోజు వరకు సెటిల్ చేయలే. ఆ కేసులు ఇంకా కోర్టులో గడుస్తా ఉన్నాయి. ఒకవేళ మీకు తెలియదేమో కనుక్కోండి ఒకసారి.
ఖచ్చితంగానండి. నేను ఆ ప్రాంతం వాడిని, నేను అనేది అదేనండి.
సో
కోర్టుల్లో నడుస్తూ ఉంటాయి, అంతేగాని మార్చి తీసుకెళ్ళి ఇంకో చోట పెడతామంటే ఒప్పుకోరండి.
ఎర్రబాలెం రైతుల ఇష్యూ పెండింగ్ లేదా? ఎర్రబాలెం
కోర్టులో నడుస్తూనే ఉంటుంది అది.
ఇష్యూ 1983-84లో చేసిన ఇష్యూ, ఆ ల్యాండ్ ఇంకా సెటిల్ అయిందా చెప్పండి తెలుగుదే.
సో కాబట్టి వాళ్ళు చేశారు కాబట్టి మేము చేస్తామంటారు, అంతేనా?
వాళ్ళు చేశారు కదా, వాళ్ళు చేసిన దుర్మార్గపు ఆలోచనలు కాబట్టి అప్పటి నుంచి ఇప్పుడు దాకా సెటిల్ కాల.
ఓకే,
82 దాదాపు
సో మీరు కూడా
టాపిక్ వద్దాం.
20 ఏళ్ల
అలాంటి
ఉమ్మడి రాజధానిగా
పాటు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది.
దుర్మార్గపు ఆలోచనలు చేస్తారా?
ఇంకొక 2 సంవత్సరాలు Hyderabad అడుగుతున్నారు. అమలు అయ్యే పనేనా? ఇప్పటి వరకు రాజధాని ఏది అంటే అమరావతి, లేదంటే 3 క్యాపిటల్స్ కే కట్టుబడి ఉన్నామని చెప్తున్నటువంటి వైసీపీ నాయకులు.
వస్తున్నాను మేడం. అసలు టాపిక్ అసలు మేడం మీరు.